ప్రియ సహోదరులారా, సహోదరి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు చెల్లించుకుంటున్నాను. మనం సత్యము నమ్ముకొని ఉన్నాం కాబట్టి సత్యమే ఎప్పటికైనా గెలుస్తుంది. మనం శోధనలో పడినప్పుడు ఆ శోధన బాధలు తప్పించుకునే మార్గం కూడా దేవుడు మనకి ముందుగా చూపిస్తాడు. ఎప్పుడు సత్యమే న్యాయమే గెలుస్తుంది. ఆ శోధనలు ఎలా జయించాలి, ఎటువంటి శోధనలు వచ్చినా మనం ధైర్యంగా ఉండాలని దేవుని వాక్యం మనకి బోధిస్తుంది. అట్టి వాక్యము ఏమనగా కొరింథీయుల పత్రిక 10వ అధ్యాయం 13వ వచనంలో, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గం కలుగుచేయును. యాకోబు 1:13, అలా 1 పేతురు 1:7 వచనంలో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమను ఘనతయు కలుగుటకు కారణమగును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. న్యాయమే ఎప్పటికైనా గెలుస్తుంది. న్యాయం ఎప్పటికైనా దేవుడు సత్యమే దేవుడు పరచబడుతుంది. ఆమేన్. అందరికీ వందనములు.